తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. కావలి నియోజకవర్గం ప్రజలకు, మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, బంధువులకు భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. L Veerachari, trendy interior designing, opposite R S R Kalyana Mandapam, Saiteja complex, trunk road, Kavali. Cell number nine double five three four eight one seven three two. Office number nine eight double six one zero four double nine six. Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీశైలం మహాక్షేత్రంలో సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా దేవస్థానం వేకువజామున భోగి మంటల కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీ స్వామి అమ్మవార్లకు ప్రాతకాల పూజలు, మహామంగళ హారతులు అనంతరం భోగి మంటలు వేశారు. ప్రధాన ఆలయ మహాద్వారం ఎదురుగా గంగాధర మండపం వద్ద ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ముందుగా అర్చకులు, వేద పండితులు లోక కళ్యాణాన్ని కాంక్షిస్తూ సంకల్పాన్ని పఠించారు. అనంతరం సాంప్రదాయబద్ధంగా కర్రలు వేసి భోగి మంటలు వెలిగించారు. సంక్రాంతి సందర్భంగా వేసే భోగి మంటలకు మన సాంప్రదాయంలో ఎంతో విశిష్టత ఉందని, ఈ భోగి మంటలు వేయడం వలన దుష్టపీడలు విరగడి సకల శుభాలు కలుగుతాయని ప్రసిద్ధి. మన సాంస్కృతి సాంప్రదాయాలపై అందరికీ మరింత అవగాహన కల్పించాలనే భావనతోనే ఈ భోగి మంటల కార్యక్రమం నిర్వహించామని దేవస్థానం ఈవో పెద్దిరాజు తెలిపారు. తెలుగు రాష్ట్రాల ప్రజలకు, CMD NEWS ప్రేక్షకులకు, వీక్షకులకు మరియు అధికారులకు, బంధువులకు, ప్రజాప్రతినిధులకు CMD NEWS వారి భోగి మరియు సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు.